హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరల తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి ఇప్పుడైతే తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతాయి. సో ఈరోజు ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం కొనొచ్చా లేదా తెలుసుకుందాం. మన ఛానల్లో ఎప్పటికప్పుడు బంగారం ధరల గురించి అయితే చెప్పడం జరుగుతుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. కావాలంటే గోల్డ్ షాప్ల వద్ద వెళ్ళి ధరలు అయితే చెక్ చేసుకోవచ్చు. సేమ్ ధరలు అయితే ఉంటాయి. ఇక ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై వేల మూడు వందల అరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే నూట అరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని తొంభై ఏడు వేల ఏడు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా తగ్గుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు ఒక కిలో వెండి ధర వెయ్యి రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని రెండు లక్షల రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. వెయ్యి రూపాయలు తగ్గినా కూడా వెండి ధర కూడా భారీగా పెరిగిందనే చెప్పాలి. ఇంకా రానున్న రోజుల్లో పెరుగుతుందా తగ్గుతుందా వేచి చూడాల్సిందే. మరి బంగారం ప్రియులైతే ఈరోజు బంగారం అయితే కొనొచ్చు, మరి వెండి ధర అయితే కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. సో ఇది మరి బంగారం వెండి ధరలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.